ఓ షట్, ప్రతిరోజు ఎక్కడో చోట బండి ఆగిపోతుంది. బండి స్టార్ట్ చేస్తే కూడా ఏంటంటే ప్రాబ్లం. ఇలా మెకానిక్ ఫోన్ చేసినారు అంటే ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ బాగానే పోతుంది, థర్డ్ గేర్ ఫోర్త్ గేర్ వచ్చేసరికి కొంచెం ఎక్సలేటర్ డౌన్ చేసేసరికి అని ఆగిపోతుంది. ఏందో అర్థం కావట్లేదు. రండి ఫ్రెండ్స్, నా మెకానిక్ దగ్గరికి వెళ్తున్నాను, ఏమైందో ప్రాబ్లం తెలుసుకుందాం.
నేనైతే మా మెకానిక్ దగ్గరికి రావడం జరిగింది. కార్పెంటర్ ఓపెన్ చేసి క్లీన్ చేయాలన్నా అన్నాడు. ఓకే, నో ప్రాబ్లం, తప్పకుండా చెయ్యి అని చెప్పి కార్పెంటర్ ఓపెన్ చేశాడు. మా మెకానిక్ పేరు హరి, చాలా మంచి అబ్బాయి. ఏదైనా కానీ వర్క్ని చాలా టైం తీసుకుంటాడు, ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు ఈ అబ్బాయి. ఓపెన్ చేసేటప్పుడు డెఫినెట్గా డీజిల్తో కానీ లేదా పెట్రోల్తో కానీ కడగాలి. డీజిల్తో కడిగినప్పటికైనా కానీ తర్వాత పెట్రోల్ పోసి నీట్గా కడగాలి. ఈ అబ్బాయి మొత్తం ఓపెన్ చేసిన తర్వాత తన సీనియర్ మెకానిక్ నాగరాజ్తో ఒక మాట చెప్పాడు.
మెకానిక్ ఏం చెప్పిండంటే, అన్న అక్కడ ఎయిర్ షాప్ ఉంటుంది, అక్కడ గాలి కొట్టించుకుని రాపన్నాడు. మరి కొట్టించుకోవాలి కదా, కాబట్టి వెళ్తున్న గాలి దీనికి టర్బోకి.
మొత్తానికైతే ఎయిర్ షాప్కి వచ్చాను. చిన్న పార్క్ లైన్లో ఈ షాప్ ఉంటుంది, సైకిల్ షాపే. అందులో వచ్చేసి చిన్న పైప్ ద్వారా ఈ యొక్క కార్పెటర్ మొత్తాన్ని ప్రతి హోల్ హోల్ ద్వారా క్లీన్ చేయడం జరుగుతుంది.
మెకానిక్ పెట్రోల్ కార్పెంటర్ క్లీన్ చేయాలని చెప్పేసరికి నేను వచ్చేసి దీనికి ఎయిర్ అంటే క్లీన్ చేయడానికి తీసుకొని వచ్చాను. మరి సైకిల్ షాప్ పంపు ద్వారా దీన్ని క్లీన్ చేయాలంట, చేపిస్తున్నాను. మొత్తానికైతే భాషాభాయ్ కార్పెంటర్ మాత్రం చాలా బాగా అద్భుతంగా ఎయిర్ పెట్టి క్లీన్ చేశాడు. నెక్స్ట్ మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఆఫ్టర్ ఎయిర్ క్లీనింగ్ కార్పెంటర్ తర్వాత మా మెకానిక్ హరి వచ్చేసి మళ్ళీ రీఫిట్టింగ్ చేయడం జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నారు కదా.
అసలు ఏంటి కార్పెంటర్ అని అనుకుంటున్నారా? కార్పెంటర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బైక్ నడవాలంటే పెట్రోల్ ఉండాలి. పెట్రోల్ వేసిన తర్వాత డైరెక్ట్గా మన ఇంజన్లోకి వెళ్ళదు. దానికి మధ్యగా ఒక ఆపరేటింగ్ చేసేటువంటి సిస్టాన్నే కార్పొరేటర్ అని అంటారు. మరి ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క వస్తువు కార్పొరేటర్ అంటే ఇందులో ఏదైనా జామ్ అయిందనుకోండి, జామ్ అయినప్పుడు రన్నింగ్లో వెళ్తున్నప్పుడు బైకు అని ఆగిపోవడం కానీ సడన్గా ఆగిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. అటువంటి జరిగినప్పుడు ఆ ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేయాలనేది మీకు చూపిస్తూ ఉన్నాను. మా మెకానిక్ మొత్తానికైతే కార్పెటర్ మొత్తం ఓపెన్ చేసి మళ్ళీ రీఫిట్టింగ్గా ఎయిర్ క్లీనింగ్ చేయించిన తర్వాత అన్ని స్క్రూ ఫిట్టింగ్స్ కూడా యాజ్ it ఈస్గా అలా ఫిట్ చేసేసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఏమన్నా లీక్ ఉందా అని చెప్పేసి మళ్ళీ పెట్రోల్ పోసి కడిగి దాన్ని నీట్గా ఏ ప్లేస్మెంట్లో అయితే తీశారో అదే ప్లేస్మెంట్లో కార్పెంటర్ ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంది. అది ఫిక్స్ చేసిన తర్వాత పెట్రోల్ పైప్ లైన్ మళ్ళీ కలెక్షన్ ఇచ్చేసి దాని స్క్రూ ఫిట్టింగ్ చేసిన తర్వాత స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే స్లోగా స్టార్ట్ అవుతుంది. అండ్ ఎయిర్ మళ్ళీ ఒకసారి తీశాడు. ఆ తర్వాత న్యూట్రల్ చేసుకొని మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తే బండి మాత్రం హ్యాపీగా స్టార్ట్ అయిపోయింది.
ఆఫ్టర్ కార్పెంటర్ ఫిట్ చేసిన తర్వాత వెహికల్ స్టార్ట్ అవ్వడం జరిగింది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఫైనల్గా చెక్ చేసుకుంటూ ఉన్న విధానం ఇది.
బండి స్టార్ట్ అయిన తర్వాత మరి ఆర్పిఎం, రెవల్యూషన్ పర్ మినిట్ అనేటువంటి ఆర్పిఎంని సెట్ చేసుకోవాలి. అంటే బీడింగ్ హైకి వచ్చిందనుకో ఇబ్బంది పడతాం, లో వచ్చిందనుకో ఆఫ్ అయిపోతుంది. మీడియంలో పెట్టడమే ఆ అబ్బాయి చేశాడు. తర్వాత ఫిట్టింగ్ చేస్తూ ఉన్నాడు.
ఆ తర్వాత బండిని ట్రయల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతుంది. అమ్మయ్య, ఇప్పుడైతే నా బండి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. కార్పెంటర్ వచ్చేసి నేను బండి కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా క్లీన్ చేయలేదు. అందుకోసం అనేసి ఈరోజు క్లీన్ చేయడం వల్ల నా బండి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. బండి స్టార్ట్ చేస్తే కూడా చాలా స్మూత్గా స్టార్ట్ అవుతుంది. Friends, thank you for watching my video. Friends, నా బండి రన్నింగ్లో ఆగిపోవడం అనేది ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. బట్ నేను ఆల్మోస్ట్ చిన్న పార్కు మెకానిక్ షాప్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాను. Thank you for watching my video. నేను మీ Kurnool singer. Bye bye.